Chevella parliament నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్కు మద్దతుగా శనివారం చేవెళ్లలో బీఆర్ఎస్ భారీ బహిరంగ సభ నిర్వహిస్తోంది. ఇవాళ ఫరా ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్లో జరగనున్న ఈ సభకు పార్టీ చీఫ్ KCR, ముఖ్య నేతలు హాజరు కానున్నారు. సభకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయని, సుమారు రెండు లక్షల మంది ఈ సభకు హాజరయ్యేలా జన సమీకరణ చేస్తున్నామని చేవెళ్ల బీఆర్ఎస్ నాయకులు తెలిపారు. ఈ సభకు ప్రజా ఆశీర్వాద సభగా పేరు పెట్టారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత నల్గొండ, కరీంనగర్లో జరిగిన సభల్లో KCR పాల్గొన్నారు. అయితే ఈ రెండు సభలు లోక్సభ ఎన్నికలకు స్కెడ్యూల్గా ముందే జరిగాయి. స్కెడ్యూల్ వచ్చిన తర్వాత జరుగుతున్న మొదటి సభ ఇదే కావడం గమనార్హం. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారం అందించడానికి మన ప్రతినిధి మహేందర్ ఫోన్ లైన్ లో ఉన్నారు. మహేందర్, చెప్పండి, ఈ రోజు చేవెళ్లలో బీఆర్ఎస్ భారీ భారీ బహిరంగ సభ నిర్వహిస్తుంది. ఈ సభకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎస్ స్వాతి, నేడు చేవెళ్లలో బీఆర్ఎస్ సభ ఉంది. అలాగే ఎన్నికల శంఖారావానికి ఈరోజు ప్రచారానికి ఈ రోజు అయితే అక్కడ ఒక శంఖారావం పూరిస్తున్నారని చెప్పొచ్చు. ఆ ఎలక్షన్లు అసెంబ్లీ ఎన్నికల వరకు అయితే మొత్తం కాంగ్రెస్ పార్టీ లేదు అని దాదాపు భావించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు మొత్తం తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు కాంగ్రెస్ పూర్తిగా తీసిపారేసింది బీఆర్ఎస్. కానీ ఇప్పుడు ఓటర్లు అలా అనుకోలేదు, కాంగ్రెస్ కే పట్టం కట్టారు. దాంతో అంతా అయిపోయింది, ఇక రియాలిటీ తెలుసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇంకా ఆలస్యం చేస్తే ఆ పార్టీ మొత్తం మనుగడకే ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ టార్గెట్ గా వ్యూహాలు రచిస్తుందని చూడొచ్చు. అలాగే ఆ విశ్లేషకులు కూడా ఆ రకంగా ఈ బీఆర్ఎస్ స్ట్రాటజీని డే బై డే ఒక అంచనా కూడా తీసుకొస్తున్నారు. అయితే మళ్ళా ఒకసారి బీఆర్ఎస్ మరోసారి తప్పు చేస్తుందా లేక ఈ రియాలిటీని తెలుసుకుందా అనే దానిపైన కూడా ఒక సంశయం అనేది ఉండొచ్చు. ఇక లోక్సభ ఎన్నికలు కాబట్టి బీఆర్ఎస్ టార్గెట్ బీజేపీ అవ్వాలి, కానీ గులాబీ పార్టీ బీజేపీని వదిలి కాంగ్రెస్ టార్గెట్ చేస్తుందని, దీనివల్ల ఉపయోగం ఉండదని కూడా ఒకవైపు కాంగ్రెస్ కూడా ప్లస్ అవుతుందని కూడా విశ్లేషకులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ లో చేరినటువంటి ఎంత ఎంపీ అభ్యర్థులు అవుతున్నారో వాళ్ళను ఓడించడమే లక్ష్యంగా సో వీరు ఇప్పటికే బీఆర్ఎస్ అయితే పావులు కడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో నేడైతే చేవెళ్లలో గులాబీ అడ్డాలో నేడు KCR బహిరంగ సభ అయితే జరగనుంది. ఈ కాసాని జ్ఞానేశ్వర్ చేవెళ్ల కాన్స్టిట్యున్సీకి ఇప్పుడు ఆయన పార్లమెంట్ కి అయితే ఆయన అభ్యర్థిగా ఉన్నారు. ఆయన గెలిపే లక్ష్యంగా ఇటు కేటీఆర్ పూర్తిగా రంగం సిద్ధం చేసుకున్నట్టు చెప్పొచ్చు. ఇక పార్లమెంట్ ఎన్నికల సమయం కూడా పూర్తిగా స్పందిస్తుందో బీఆర్ఎస్ మరో కాస్త స్పీడ్ ను కూడా పెంచిందని చెప్పొచ్చు. నేడు ఈ చేవెళ్ల ఫరా కాలేజీలో జరుగుతున్నటువంటి ఈ బీఆర్ఎస్ ప్రజా ఆశీర్వాద బహిరంగ సభ మొత్తం సక్సెస్ అవ్వాలి. అలాగే దానికి తగ్గట్టు పూర్తిగా కసరత్తు కూడా చేశారు. బీఆర్ఎస్ బాస్ KCR కూడా దీనికి హాజరవుతున్నారు. సాయంత్రం నాలుగున్నర గంటలకు జరగనున్న ఈ బహిరంగ సభలో కాంగ్రెస్ పాలన తీరును ఎండగట్టేలా KCR ప్రసంగం సాగుతున్నట్టు సమాచారం. ఇప్పటికే రెండు సార్లు చేవెళ్ల ఎంపీ సీట్ను కైవసం చేసుకున్న బీఆర్ఎస్ మరోసారి ఇక్కడ ఎంపీ సీట్ సాధించి హ్యాట్రిక్ కొట్టాలని చూస్తుంది. అయితే రెండు సార్లు అధికారం కోల్పోయి అధికారంలో ఉండి మరోసారి హ్యాట్రిక్ కొట్టాలి, మూడోసారి ముఖ్యమంత్రిగా అని భావించినటువంటి మరి బీఆర్ఎస్ అలా ఇప్పుడైతే ఓటమి పాలై ఒక ప్రతిపక్ష పార్టీకి ప్రతిపక్ష హోదాకే పరిమితమైంది. ఇప్పుడు బీఆర్ఎస్ అదే మూడోసారి ఎంపీగా చేవెళ్లలో హ్యాట్రిక్ కొట్టాలని భావిస్తుంది. మరి ఇది ఏ రకంగా వారికి కలిసి వస్తుంది, ఏ రకంగా వారు దీన్ని విజయవంతం అయ్యేలా చూస్తారనే దాన్ని కూడా వేచి చూడాల్సిందే. మరి KCR ప్రసంగం కూడా ఎలా ఉండబోతుంది అనే దానిపైన కూడా ఒక ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి ఉంది. ఓవైపు కరువు కరువు అంటూ మొత్తానికి ప్రతిపక్ష హోదాలో ప్రతిపక్ష బయటకు వస్తున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి ఈసారి ఈ రోజు జరిగే ప్రసంగంలో ఇచ్చే ప్రసంగంలో మరి ఏం మాట్లాడబోతారనే దానిపైన కూడా ప్రశ్న రానుంది. అలాగే ప్రత్యర్థులకు ధీటైన సమాధానం చెప్పాలని కూడా అటు బీఆర్ఎస్ భావిస్తుందని చెప్పొచ్చు. లోక్సభ ఎన్నికల ముందు నిర్వహిస్తున్నటువంటి ఫస్ట్ తొలి సభ నేడు రెండు లక్షల మంది జనాలను తరలించాలని కూడా లక్ష్యంగా పెట్టుకున్నారు. మరి చేవెళ్ల కాన్స్టిట్యూన్సీలో ఇప్పటికే చాలా మంది నేతలు అయితే ఆ పార్లమెంట్ పరిధిలో చాలా మంది నేతలు అయితే ఇప్పటికే కాంగ్రెస్ కొంతమంది, బీజేపీ కొంతమంది వెళ్ళిన పరిస్థితి. మరి ఒకప్పుడు లక్ష మంది దాదాపు రెండు లక్ష ఇలాంటిది లక్షలు వస్తారనుకున్న నేపథ్యంలో వేలకు పరిమితమైన పరిస్థితి. మరి ఇప్పుడు రెండు లక్షల మంది టార్గెట్ అనుకున్నారు. మరి గ్రౌండ్ లెవెల్లో మాత్రం స్థానిక నేతలు ఎవరు లేకపోవడం అనేది కూడా మరి సభ ఎలా సక్సెస్ అవుతుంది, ఎంతవరకు ప్రజా అక్కడికి జనాలను తరలిస్తారనే దానిపైన కూడా వస్తుంది. మరి అలాగే కొత్త బహిరంగ సభలో ఈ ఏర్పాటునైతే అక్కడ స్థానిక ఎమ్మెల్యే కాలే యాదయ్య, అలాగే ఎమ్మెల్సీ స్వామిగౌడ్, మాజీ ఎమ్మెల్సీ స్వామిగౌడ్తో పాటు కలిసి మొత్తం ప్రజా సభ ప్రాంగణం అయితే పరిశీలించారు. మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి కూడా ఈ సభ సక్సెస్ అవ్వాలని, ఆమె ఇన్ఛార్జ్ కాబట్టి సభ సక్సెస్ అవ్వాలని పూర్తిగా అక్కడే మొత్తం పూర్తి ఏర్పాటును అయితే పరిశీలిస్తున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ మూడు నెలల పాలన బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే లోక్సభ ఎంపీ స్థానాన్ని కూడా గెలుచుకోవాలనే ఉద్దేశం, అలాగే భారీ మెజారిటీతో గెలిపించుకోవాలనే ఒక సంకల్పంతో ఇటు బీఆర్ఎస్ అయితే నేడు సభకు అక్కడ ఒక అవకాశం అయితే కల్పించింది. ఇలా ఈ నెల పదహారున సంగారెడ్డి జిల్లాలో KCR కూడా పర్యటిస్తారు. అలాగే సుల్తాన్పూర్ శివార్లోని సింగూర్ చౌరస్తాలో ఆయన బహిరంగ సభ ఉంటుంది. రెండవది ఆ దీనికి బీఆర్ఎస్ హాజరవుతారు. మరోవైపు ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశాలు, విస్తృత సమావేశాలు కూడా నిర్వహిస్తూనే ఉన్నారు. కార్యకర్తల్లో జోష్ నింపేందుకు వైపు కేటీఆర్, మరోవైపు హరీష్ రావు ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చెప్పొచ్చు. ఆ రకంగా సాగిస్తున్న విషయం అయితే విదితమే. సో సాయంత్రం నాలుగున్నర గంటలకు మాజీ ముఖ్యమంత్రి KCR, బీఆర్ఎస్ అధినేత KCR అయితే చేవెళ్లకు రానున్నారు. ఆయన ప్రసంగం దేనిపైన ఉండబోతుంది?
Right
మరి ఎప్పుడు బీజేపీని టార్గెట్ చేసేటువంటి KCR ఇప్పుడు కాంగ్రెస్ ను టార్గెట్ చేస్తున్నారు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత. మరి చూడాలి ఆయన ప్రసంగం ఏ రకంగా ఉంటుంది, ఏ అంశాలను ఆయన ప్రస్తావిస్తారని దానిపైన. సతీ.
right thank you Mahender, thanks for the details.